నమస్తే. సాయంకాలం అందరూ టీ తాగారండి? సో నేనైతే తాగుతున్నాను.
ఓ రామ శ్రీరామ నా రామ అంటూ పలికే నా.
అయితే వస్తుంది. నమస్తే నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ప్రొద్దున చెప్పాను, నేను లైవ్కి వస్తున్నాను 7కి అనేసి చెప్పాను కదా, అందుకే నేను ఇప్పుడు వచ్చేసాను. సో నేనైతే 7కు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ముందున్నానేమో బహుశా. ఎక్కడి నుండి లైవ్ వస్తున్నారు, ఏంటి, ఏం పేర్లు? దినేష్ నమస్తే. ఎప్పుడు చూసినా దినేష్ అంటే ముందంచెలో ముందులోనే ఉంటాడు దినేష్. ఇంకా చెప్పాలండి, ఏమేం విశేషాలు ఏంటి? మీ అందరికీ మరొక్కసారి శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. సో నేనైతే ఇప్పుడే టీ పెట్టుకున్నా, చాయ్ తాగుదామని. ప్రొద్దున్న నుంచి పని చేసి చేసి చాలా అలసిపోయాము, అందుకనేసి ఇప్పుడు కొద్దిగా చాయ్ తాగితేనే కానీ నెత్తి పని చేస్తుంది, అందక పని చేయదు. అందుకనేసి చాయ్ తాగాలి, చాయ్ తాగుతున్నాను. మీరు ఎక్కడి నుండి లైవ్ ఇస్తున్నారో మాకు కామెంట్ చేయండి. కామెంట్స్ చేసి నాకు స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. డబల్ టచ్ చేసి మీ అభిమానురాలాగా నన్ను ఆదరించండి, మీ చెల్లిలాగా మీ అక్కలాగా అలా చేయండి. సో బ్యాడ్ కామెంట్స్ నాకు అసలు రావద్దు. బ్యాడ్ కామెంట్స్ పెడితే మాత్రం నేను తీసేస్తాను. సో ఎక్కడి నుండి అండి? నమస్తే, జై శ్రీరామ్. మీ అందరికీ మరొకసారి పేరు పేరున ముందుగా మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో మళ్ళీ ఎందుకంటే రేపు కొద్దిగా బిజీ ఉంటాం కదా, ఇంట్లో పనులు ఉంటాయి, పూజలు ఉంటాయి, అందుకనేసి మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు ముందుగా. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో సారీ కామెంట్ చేయండి అబ్బా. మీరు స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. సో నేను ఇందాక చాలా పని చేసినాము, ఇంట్లో అన్ని పనులు చేసేసుకున్నాము. ఇల్లు మాత్రం శుద్ధిగా అయిపోయింది పండక్కి మాది, మస్తు మంచిగా అనిపిస్తుంది ఇప్పుడైతే. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారో నాకు కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, నాకు లైక్ వచ్చేస్తుంది. Okay friends.
రోహిత్ నమస్తే, నమస్తే రోహిత్ గారు, ఎక్కడ నుండి, ఏం చేస్తారు రోహిత్ గారు? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయి రోహిత్ గారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయవా రోహిత్? ఏం చేస్తారు మీరు? ఎక్కడ నుండి లైవ్ రోహిత్? రోహిత్, ఇంతకు ముందు మా లైవ్కి వచ్చావా? ఉన్నావా లైవ్లో ఉన్నావా రోహిత్ గారు? 5 నంబర్స్ ఉన్నారండి, 5 నంబర్స్ ఉన్నారు, 2 నంబర్స్ ఉన్నారు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయాలి. డబల్ టచ్ చేసి కింద కామెంట్ చేయండి. ఎక్కడి నుండి లైవ్ చేస్తున్నారు, మీ పేరేంటి, ఏ ఊరు, ఏ జిల్లా, ఏం చేస్తున్నారు, ఇవన్నీ నాకు కామెంట్ చేయండి అబ్బా. మనమందరం ఈరోజు చాలా మాట్లాడుకోవాలి, చాలా చాలా విశేషాలు మనం మాట్లాడుకోవాలి. సో మనం దీంట్లో మాట్లాడుకోవాలి, కొంచెం నవ్వులు నవ్వులు మాట్లాడుకోవాలి. మనమందరము ఒక మన కుటుంబం అంటే మన యూట్యూబ్ బంధము, మన యూట్యూబ్ కుటుంబం కాబట్టి సో మనమందరం కొంచెం సరదాగా మనం అందరం మాట్లాడదాము. సో బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు దయచేసి ఎవరు.
జై శ్రీరామ్.
అట్లా నేను బ్యాడ్గా పెడితే మాత్రం నేను తీసేస్తాను. అందుకనేసి నాకు కామెంట్స్ చేయండి. సో మీ చెల్లిలాగా, మీ అక్కలాగా, మీ అత్తలాగా <laughs> ఆదరించండి. ఇట్లా కూడా చెప్తున్నాను మీ అత్తలాగా అని, అవునా కదా ఫ్రెండ్స్? నమస్తే నమస్తే. ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారండి? 24 ఉన్నారండి, 2 లైక్స్ ఏ ఉన్నాయి. ఇది చాలా దారుణం అండి. 2 లైక్స్ ఉండడము, 24 చూస్తున్నారు, 2 లైక్స్ వచ్చాయి. సో మీరు 24లో ఉన్న దాంట్లో నాకు ఒక 10 లైక్స్ వచ్చినాయి అనుకో, ఆ 10లో ఇంకో 20 నంబర్స్ జాయిన్ అవుతారు. అందుకనేసే మీరు లైక్ చేయమనడము. తృష్ణ ఎక్కడి నుండమ్మా? తృష్ణ గారు నమస్తే నమస్తే. సో మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తారు, ఎవరండి, ఏ జిల్లా, ఏం చేస్తారు? తృష్ణ గారు లైక్ చేయండి అమ్మా. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూసిన వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అంతే కదా ఫ్రెండ్స్, అవునా కాదా? ఏంటి లక్ష్మికి ఊకే పందిక్లేదా, ఊకే స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని అనుకుంటున్నారేమో కదా. కానీ నా ఛానల్ ముందుకెళ్ళాలి కదా, మీరు తీసుకెళ్తేనే నా ఛానల్ ముందుకెళ్తుంది. అందుకనేసి నేను చెప్తున్నా. దాంట్లో ఇప్పుడు మనం కొన్ని వీడియోలలో పెడుతున్నాం, కొన్ని వీడియోలలో పెట్టకపోవచ్చు. సో బహుశా అందుకనేసి ఇప్పుడు మనం డైరెక్ట్ మనం అందరం మాట్లాడుతున్నాం కాబట్టి, మనం లైవ్ మాట్లాడుతున్నాం కాబట్టి అందరికీ చెప్పవలసింది నాది బాధ్యత. ఎందుకంటే స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కంపల్సరీ నేను చెప్పవలసింది. ఎందుకంటే మీరు అన్నీ చూస్తున్నారు అంటే నా ఇంకా వీడియోస్ ఉంటున్నాయి, షార్ట్ వీడియోస్ ఉంటున్నాయి. మీకు ఎలా అనిపిస్తుందో నేను ఇప్పుడే నేను ఒక వీడియో రీల్స్ చేసి పెట్టాను. మన ఝాన్సీ అమ్మగారి పాట, మన అంటే ఇప్పుడు ట్రెండింగ్ కొత్త పాటనే, శివుడిది వెమ్లాడ శివయ్య పాట నేను కూడా ఇప్పుడే పెట్టాను. పెట్టిన తర్వాతనే లైవ్లోకి వచ్చాను. మీకు ఎలా అనిపిస్తుందండి ఆ పాట? మీరు చూసారా? మీకు ఎలా అనిపిస్తుంది? నేనైతే తొందరగా అవుతుందేమో అనేసి నేను అనుకున్నా, కానీ ఆ పాట అసలు చాలా కష్టంగా అనిపించింది. ఎందుకంటే ఆ పాటకు కరెక్ట్గా మనం చేయడము, డమరకం పట్టుకోవడము, యాక్టింగ్ చేయాలి కదా. అందుకనేసి నేనైతే చేశాను. పారాయణి పెట్టుకొని మస్తు రెడీ అయ్యాను. రెడీ అయ్యానంటే ఏదో ఇట్లా ఈడ ముందట జుట్టేసేసుకొని దానికి రుద్రాక్షమాల, ఇక్కడ రుద్రాక్షమాల పెట్టేశాను కొప్పుకు. నేను కూడా చేతికి రుద్రాక్షమాల పెట్టేసుకొని, నేను కూడా రుద్రాక్షలు వేసుకొని, నేను చాలా భక్తితో భావన చాలా అంటే చాలా నమ్మకంతో అసలు ఎంతమంది కామెంట్స్ చేస్తారు, ఎన్ని లైక్స్ వస్తాయి, ఎంతమంది చూస్తారు అనేసి నేను ఇప్పటికి కూడా నేను చూసుకుంటున్నా అప్పుడప్పుడు. సో నాకైతే ఇప్పటికీ 1500 మంది దాకా చూశారు. ఒక ఏడో ఏమో లైక్స్ వచ్చాయి అంతే. అయితే ఇంకా చూస్తుండొచ్చు అని కూడా నేను అనుకుంటున్నాను. సో రేపు జాగారం ఉంది కాబట్టి అనేసి నాకు రేపు వీలవుతుందో కాదనేసి నేను ఈరోజు రీల్స్ చేసి ఇప్పుడే పెట్టాను, రీల్స్ పెట్టేశాను. సో చూడండి, షార్ట్ వీడియోస్ రీల్స్ చూడండి. శివయ్య పాట బాగుంది, చాలా బాగుంది. నాకు ఝాన్సీ గారు వాళ్ళు కాశీలో వేసింది ఝాన్సీ, ఝాన్సమ్మ గారు కాశీలో వేసింది. కానీ నాకు ఆ పాట వినగానే నాకు కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు చేయాలి చేయాలి అని అనిపించి నేను కూడా ఈరోజు చేశాను, చేసి పెట్టాను. చూడండి, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని కూడా. సో ఇంకా చెప్పాలండి, 4 నంబర్స్ ఉన్నారు, 2 లైక్స్ ఉన్నాయి, కరెక్ట్ కాదండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా. నేను చాయ్ తాగుతున్నా, ఒక 2 మినిట్స్ నేను లైవ్లోనే ఉంటాను.
అందరూ క్షమించాలి, ఎందుకంటే నేను అసలు టీ తాగడం కూడా మర్చిపోయాను. మీరు అందరితో మాట్లాడదామనేసి. అయితే మా దినేష్ ఇచ్చాడు మా బాబు, చాయ్ చల్లగా అవుతుందమ్మా అనేసి. సో నేను మీకు చెప్పకుండానే చాయ్ తాగేసాను కదా, కోపం వస్తుందా నా మీద మీకు? సో ఆల్రెడీ ఫస్ట్ చెప్పాను, నేను చాయ్ తాగుతున్నాను, చాయ్ తాగుకుంటూ నేను లైవ్ చేస్తాను అని కూడా చెప్పాను.
డాడీతో మాట్లాడాలి కలిపి షాంపూ మాట్లాడాలి.
ఇంకా చెప్పండి, చెప్పాలబ్బా విశేషాలు ఏమిటి విశేషాలు చెప్పాలి, ఫాస్ట్ ఫాస్ట్.
నమస్తే అండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? చెప్పాలండి, ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్? టీ తాగారండి సాయంకాలం? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా. స్క్రీన్ పైన మీరు డబల్ టచ్ చేస్తే లైక్ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా లైక్ వస్తుంది. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? ఏం పేరండి మీ పేరు? ఏం చేస్తారు
జై శ్రీ.
చెప్పాలి ఫ్రెండ్స్, ఏం చేస్తారు? నాకు ఆ బ్లౌజ్ ఇస్తే నేను హెమ్మింగ్ చేస్తే టీ బెట బ్లౌజ్ అయిపోతుంది. సో కుట్టినా కదా బ్లౌజ్ కుట్టేసాను, అందుకనేసి ఇక లైవ్లో ఉంటూ మాట్లాడుకుంటూ చేసేసుకుంటే అదొక పని కూడా అయిపోతుంది కదా, అందుకనేసి బాబుని ఏమన్నాను. అవి కత్తెర అది డబ్బా ఇచ్చేసి.
ముందే చెప్పాలి కదా, కాదు నువ్వు ఓన్లీ అది ఖతం. ఇగో గడబెట్టు ఫస్ట్ ఫోన్. అది మనకి కత్తెర్లు.
చేతి ఏమైంది ఒకటి?
చెయ్యి బ్యాలెన్స్ ఆపుతుంది. అది లేస్తే ఇట్లా మూసుకొని రానికి.
ఇది నడుస్తుంది నడుస్తుంది. నేను ఆఫ్ చేయను, ఏది ఆఫ్ చేయను, నేను మాట్లాడుతూనే ఉన్నా.
చూడు.
ఫ్రెండ్స్ ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారు? స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి అబ్బా. మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సో నేనైతే బ్లౌజ్ ఎమ్మింగ్ చేయాలి, ఒకటి ఇచ్చేసేయాలి. సో నేను మాట్లాడుకుంటూనే హెమ్మింగ్ చేసేస్తాను తొందరగానే. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి అబ్బా. దీంట్లో సూదులే లేవు, ఏమైనా ఏమో హెమ్మింగ్ సూదులు.
ఎందుకో లా ఉంది సూది, క్లాత్కి దిగట్లేదు నాని. ఇట్లా లేట్ అవుతుంది హెమ్మింగ్ చేయడం. ఇప్పుడు ఒక్క నిమిషంలో వస్తాను.